వందనాలు తెలియజేస్తున్నాను. సువార్త అంటే మనిషి కోసం దేవుడు చేసే వెతుకులాట అని అర్థం. సువార్త మనిషి ముందు తెరిచి ఉంచింది పరలోకం యొక్క ద్వారం. ఒక పాపి రక్షణ పొందటానికి ప్రకటించబడుతున్న ఈ సువార్తే ఆ పాపికి రక్షణ ద్వారం అయింది. యేసుక్రీస్తు ద్వారా వెలుగు అనేది లోకానికి ప్రవేశిస్తే సువార్త ప్రకటన ద్వారా అది మరింత పెరిగి అది మరింత ఇతరుల యొక్క జీవితాల్లోకి చొచ్చుకుని వెళ్ళి అంధకారం చీకటితో నిండిపోయిన వారి జీవితాల్లోకి వెలుగుని అందించింది ఈ సువార్త. అందుకే సువార్త గురించి, సువార్త వెలుగు లాంటిది. అది ఎంత మేర విస్తరిస్తే అంత మేర వెలుగు కలుగుతుంది. వెలుగు కలగాలంటే సువార్త ప్రకటించబడాలి. అనుదినం సువార్త యొక్క ప్రకటన జరగాలి. ఈ భూమి మీద ప్రతిరోజు సువార్త ప్రకటించి ప్రకటించబడే కొద్దీ కలిగేది వెలుగు, తరిగేది చీకటి. యేసుక్రీస్తు ప్రభు మార్కు సువార్త ఆరు పదిహేనులో మీరు సర్వసృష్టికి వెళ్ళి సర్వస్సు సర్వసృష్టికి సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అనే మాటను తన శిష్యులతో చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిదిలో మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయడి, శిష్యులుగా చేయడి. ఈ మాటలు అలాగే ఈ మొదటి ఆజ్ఞ పొందుకునే సమయానికి, అంటే బహుశా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించడం, సమస్త జనులను శిష్యులుగా చేయటం మనం చూసినప్పుడు బహుశా ఆనాటి ప్రపంచ జనాభా ముప్పై కోట్లు, ఇంచుమించు ముప్పై కోట్ల వరకు ఉండి ఉండొచ్చు అనేది నేటి లేఖకుల యొక్క అంచనా. కానీ ఇదే ఈరోజు మనం దాన్ని గమనించితే గమనించినట్లయితే ఏడు వందల కోట్లు దాటింది ప్రపంచ యొక్క జనాభా, ఇంకా పెరుగుతూనే ఉంది. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, కోత విస్తారం కానీ పనివారు కొదువయ్యారు. కోత విస్తారంగా ఉంది, పనిచేసేవారు కొదువయ్యారు. అంటే ఎక్కువ మంది ప్రజలకు సువార్తను అందించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదన్నది పునాది సత్యం. ఎక్కువ మంది పనివారు ఆయన పిలు పిలుపునకు లోబడి తమను తాము సిద్ధపరచుకొని ఈ పంటను కోయటానికి సిద్ధపడాల్సిన సమయం ఇదే. దీనికోసం ప్రతి సంఘం ప్రయాసపడాలి, ప్రతి మిషనరీ ప్రార్థించాల్సిందే, ప్రతి వ్యక్తి కూడా పనిచేయాల్సిందే. నాలుగు సువార్తల్లో కూడా ప్రతి సువార్తలో కూడా క్రీస్తు శిలువ పునరుద్ధానాల గురించి చెప్పిన తర్వాత మాట్లాడింది గ్రేట్ కమిషన్ గురించి. ఆ గ్రేట్ కమిషన్ చెప్పిన తర్వాతనే ఆ సువార్త ముగించబడింది. యేసుక్రీస్తు అన్నట్లు ఆయన శిష్యులు సువార్తను ప్రతి ప్రాంతంలో అక్కడ ఉన్న ప్రజలందరికీ చేరవేయాలన్నదే ఆయన చిత్తం. ఈ సువార్తను వివిధ ప్రాంతాలకు, వివిధ రకాల ప్రజలకు అందేటట్లు చూడాల్సిన బాధ్యత నేటి సంఘాల మీద, గొప్ప బాధ్యతగా ఉందనే విషయాన్ని నేడు సంఘాలు గమనించాలి. సువార్త ప్రకటించడం కొంతమందికి ప్రత్యేకమైన బాధ్యత కావచ్చు, కానీ ఇది అందరికీ కామన్ రెస్పాన్సిబిలిటీ. సంఘం చేయాల్సిన పనులలో ప్రధానమైనది సువార్త ప్రకటించటం. సువార్త ఎవరికో కొందరికి కాదు, అది అందరికీ, అది అందరి కొరకు ఉద్దేశించబడింది అనే విషయం గొంతెత్తి ఈ ప్రపంచానికి అందినట్లుగా మనం చాటించాలి. సువార్తకు ఆటంకాలు నాటి కాలం నుంచి నేటి కాలం వరకు అనేకమైన ఆటంకాలు, ప్రతికూలతలు, సువార్తకు అనుకూలతల కంటే ప్రతికూలతలు ఎక్కువగా వచ్చాయి. పౌలు సువార్తను హింసించాలి అని అనుకున్నాడు, కానీ హింసించే స్థాయి నుండి ప్రకటించే స్థాయికి మారిపోయాడు. మళ్ళీ పౌలు మళ్ళీ పౌలు మారిన తర్వాత పౌల్ని పౌలు సువార్త ప్రకటిస్తున్నాడు అన్న కారణం బట్టి అతన్ని బంధించి బంధించాలి అని అనుకున్నారు. అలాగే పౌలును బంధించారు. పౌలును బంధిస్తే సువార్త ఆగుతుంది అనుకున్నారు. పౌలు బంధించబడ్డాడు, కానీ సువార్త బంధించబడలేదు. కాబట్టి సువార్త ప్రకటన ఎంత మేరకు చేయగలిగితే అంత మేరకు చేయండి. సమయం కుదించబడుతున్న కాలం, ఇక సమయం అనేది సంకుచితమైంది. రానై రానయున్న ఆయన త్వరగా రాబోతా ఉన్నాడు. ఇక మనకి సమయం లేదు. మనకి దేవుడిచ్చిన ఈ సమయంలో అనేక మందిని క్రీస్తు కోసం జయిద్దాం. తండ్రి అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన ద్వారా ఇతరులకు సరఫరా చేయాలని అనుకుంటా ఉన్నాడు. నీ ద్వారా, నా ద్వారా ఆ సువార్త ప్రకాశం బయటకు వెళ్ళాలి. ప్రకటించే దగ్గర మన జీవితాలు ప్రకాశిస్తున్నప్పుడు వింటున్న వారు ప్రకటించే వాని యొక్క స్వరాన్ని గుర్తించి ప్రకటించేవాడి యొక్క నోటి నుండి వచ్చేటువంటి యేసయ్యను అంగీకరించడానికి అనుకూలమైన వాతావరణం మనమే కల్పించాలి. కాబట్టి మనము సువార్తను ప్రకటించాల్సిన బాధ్యత దేవుడు మన మీద పెట్టినప్పుడు దాన్ని ఎంతవరకు మనం చేస్తా ఉన్నాం? యేసుక్రీస్తు సంఘాలకు అప్పగించింది ఇదే కదా. ఆ గ్రేట్ కమిషన్ కోసమే కదా పౌలు మూడు మిషనరీ యాత్రలు చేసింది. తన ప్రాణం పోయేంత వరకు సువార్త ప్రకటన మీదే కదా తన ముందు కొనసాగింది. సువార్త వెలుగు, సువార్త మన జీవితాల్ని ఆక్యుపై చేయాలి, సువార్త మనల్ని లీడ్ చేయాలి, సువార్త మనకి దిశ నిర్దేశం చేసేది. ఆ సువార్తను ఎందుకు ఆపాలి? ఎందుకు ఆ సువార్తను ప్రకటించే దగ్గర మనం బద్దకస్తులుగా తయారాం? సువార్త ఆగితే వెలుగు ఆగిపోతుంది, సువార్త తగ్గితే చీకటి పెరుగుతుంది. కనుక సువార్త ప్రకటనను మనం మన ధ్యేయంగా పెట్టుకుందాం. మన అంతిమ లక్ష్యం సువార్త ప్రకటనే. కనుక సువార్త ప్రకటన కోసం ఈ రోజు నుంచి దేవాలను వాడుకోమని ప్రార్థన చేసి దేవుని సన్నిధికి మనం అప్పగించుకుందాం. ప్రియ తండ్రి, నీకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని మా యొక్క జీవితంలోకి ఫలింపులోకి తీసుకురండి. సువార్త ప్రకటన దగ్గర మా అందరి జీవితాలు ప్రకాశించి నిన్ను ఇతరులకు సరఫరా చేసే భాగ్యం మీరు మాకు దయచేయమని వేడుకుంటూ యేసయ్య నామములో ప్రార్థన కూర్చున్నాం తండ్రి, ఆమేన్.